హాయ్ ఫ్రెండ్స్, పదమూడవ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ఆల్రెడీ ముందే చెప్పాను. ఇప్పుడు డబుల్ డబుల్ ఎలిమినేషన్లో శనివారం ఒకరు వెళ్ళిపోతున్నారు, ఆదివారం ఎపిసోడ్లో ఇంకొకరు వెళ్ళిపోతున్నారు, ఇద్దరు వెళ్ళిపోతున్నారు. ఈ ఈ వారం ఫస్ట్ ఎవరు వెళ్తున్నారంటే శనివారం నాడు టేస్టీ తేజ వెళ్తున్నాడు. Tasty Teja last season ninth weeks ఉన్నాడు, ఈ సీజన్ కూడా ఎయిత్ ఎయిత్ వీక్స్ ఉన్నాడు. బాగానే ఇచ్చాడు లాస్ట్ సీజన్ మీద ఈ సీజన్ ఇంకా బెటర్గా ఆడాడు. ఆయన ఏమిటంటే వాళ్ళ మదరు హౌస్లోకి రావాలి, హౌస్ చూపించాలనే ఉద్దేశంతో ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు వచ్చారు, హౌస్ చూశారు, అతను ఏమో నెరవేరింది కాబట్టి ఆయన ఎప్పుడు వెళ్ళిపోయినా ఓకే అని చెప్పేసి అన్నాడు. ఆయన ఈ వారం ఎలిమినేట్ అవుతున్నాడు. సెకండ్ ఆదివారం ఎపిసోడ్లో చూపిస్తారు పృథ్వీ. పృథ్వీ కూడా ఎలిమినేట్ అవుతున్నాడు. పృథ్వీ ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాడు, పృథ్వీ కాదు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అవినాష్కి టికెట్ ఫినాల్ ట్రోఫీ వచ్చింది కాబట్టి ఆయన సేవ్ అవుతాడు ఈ వారం. తర్వాత ప్లేస్లోనూ పృథ్వీ ఎలిమినేట్ అవుతున్నాడు. ఇది మరి విష్ణుప్రియ ఏమవుతుందో చూద్దాం. అలాగే నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. కరెక్ట్ అని నేను చెప్పింది రాంగ్ అనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you, thank you. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.